గడిచిన సుమారు మరి మినిమం పన్నెండు నెలల క్రిందట, అనగా సంవత్సరం కిందట మరి ఏదైతే సుమారు పద్దెనిమిది వేల గజాలు పైచీలకు భూమిని ఆ రోజు క్రైస్తవ మిషనరీ భూముల్ని మరి ఈరోజు వారి వారి స్వాధీనం, అనగా అప్పుడు ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణ మరి ఆక్రమించుకున్నారో ఆ యొక్క ఎంవివి సత్యనారాయణ గారు ఆక్రమించుకొని మరి వారు లోపాయికర యొక్క ఏ వ్యాపారాలు చేసి ఏదైతే ఆ క్రైస్తవ భూముల్ని తన భూమి తన భూమిగా మార్చుకొని కొంతమంది బినామీ పేర్ల మీద అది కొనసాగించి ఆ రోజు ఏదైతే ఈ యొక్క పద్దెనిమిది వేల పైచీలకు గజాలు తాలూకా ఈ యొక్క భూమి ఇప్పుడు మనకు కనబడుతుంది. ఆ భూమి ఆ రోజు మరి వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని కన్స్ట్రక్షన్ ప్రారంభించినప్పుడు మరి అదే సమయంలో జన సైనికులు అయితేనేమి, మరి ఇప్పుడు కూటమి సభ్యులుగా ఉన్న ప్రతి ఒక్కరు టీడీపీ సభ్యులు అయితేనేమి, అలాగే బీజేపీ సభ్యులు అయితేనేమి ఇదే ప్రదేశంలో ధర్నాకి దిగినప్పుడు ఇక్కడ బారికేడ్ను మరి క్లోజ్ చేయించి వెళుతున్న ఇక్కడి నుంచి మద్దిలపాలెం వెళ్ళే రూట్ ఏదైతే ఉందో ఆ రూట్ని క్లోజ్ చేసి వాళ్ళకు అనుకూలంగా ఆ రోజు మార్చారు. మరి విషయం మీద మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ అడ్వకేట్, సీనియర్ న్యాయవాది, మరి విశాఖ జిల్లా కోర్టు న్యాయవాది మరి షామిల్ ధనరాజు గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడడం ప్రయత్నించేద్దాం. ధనరాజు గారు, మీరు లాస్ట్ టైమే చెప్పారు, ఎందుకంటే మా మేము అధికారంలోకి వస్తే తప్పనిసరి మొట్టమొదటి ప్రారంభం ఇదే చేస్తామని. అని ఏదైతే ఎంఈవీ ఆస్తులు ఇప్పటి వరకు ఆపరించుకున్నారో మరి ప్రజల దగ్గర దోచుకున్నారు, ఇప్పుడు క్రైస్తవ మిషనరీ ఆస్తులు ఇవన్నీ మరి హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. అంటే మొట్టమొదటి పునాది అంటారా ఇది?
ఇది మొ- మొదటిగా పునాది, ఎందుకంటే పబ్లిక్ ఇష్యూ ఇదండి. ఇప్పుడు ఈ యొక్క సిబిసిఎన్సి ప్రాపర్టీ ఇది, ఈ ఇరవై ఒక్క గజం ఇది. ఈ గజాలనేమో ఆయన కబ్జా చేశాడు. ఇది కోర్టులో పెండింగ్ ఉంది, సుప్రీంకోర్టులో వరకు పెండింగ్ ఉంది. దీని మీద సిబిసిఎన్సి ఆస్తులు అంటే ఇచ్చాపురం నుంచి అవనిగడ్డ వరకు దీని ఆస్తులు. దీనికోసం నేను కూడా ఏ O S eighteen by two thousand eighteen case కూడా నేనే వాదించి కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేశాం. వాళ్ళు గవర్నమెంట్లు ఇవి దీన్ని ఏదో మాఫీ చేసి ఇది కబ్జా చేసి రాత్రిపూట వర్క్ చేస్తున్నారు. దీని విషయంలో మీద పగలు చేయట్లేదు. వానికి ప్రాపర్టీకి వీధి సోల్ ఉందని చెప్పి ఈ యొక్క పబ్లిక్ రోడ్ని బ్లాక్ చేయడం జరిగింది ఆయన గవర్నమెంట్లో. కాబట్టి ఇవి పబ్లిక్ చాలా ఇబ్బంది కలుగుతుంది. అంబులెన్స్ కానీ ఒక ప- పిల్లలకు స్కూల్కి వెళ్ళడానికి కానీ కాంప్లెక్స్ వరకు వెళ్ళి మూడు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది. ఈ అంబులెన్స్ కూడా షార్ట్ కట్ ఇది కాబట్టి దీనికి కూడా అవకాశం లేకుండా ఆయన బ్లాక్ చేయడం చాలా పబ్లిక్ ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు మేమందరం అనుకొని తక్షణమే ఇది తీయించి తీయించి ఏర్పాటు చేస్తున్నాం. తీయించి పబ్లిక్కి ఏ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి చుట్టూ తిరిగి రావాలంటే అది అది అంతా రెసిడెన్షియల్ జోన్, దాని నుంచి పబ్లిక్ బ్లా బ్లాక్ అయిపోతుంది. చిన్న పిల్లలు కూడా స్కూళ్ళు ఉన్నాయి, వాళ్ళకి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇవన్నీ ఆలోచించి ఈ యొక్క ఈ యొక్క బ్లాక్ చేయడం పోల్స్ని ఇమీడియట్గా తీసి ఇప్పుడు గవర్నమెంట్ ఇవన్నీ ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలని గవర్నమెంట్కి కోరుతున్నాం.
రైట్ అండి ధనరాజు గారు, అంటే ఆనాడు ఆనాడు ఎన్టీఆర్ గవర్నమెంట్లో కానీ, తర్వాత వచ్చిన వైఎస్ఆర్ గవర్నమెంట్లో కానీ, తర్వాత వచ్చిన బీజేపీ గవర్నమెంట్లో కానీ, తర్వాత వచ్చిన మళ్ళీ టీడీపీ గవర్నమెంట్లో కానీ, ఇప్పుడు మన జగన్ గారి గవర్నమెంట్, అంటే ఏ గవర్నమెంట్లో జరగలేని ఈ యొక్క ప్రక్రియ మరి ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వీళ్ళు చేయడానికి వీరి యొక్క వెనకాల ఉన్న ఆంతర్యమేంటి?
వెనకాల ఆర్దరం అంటే మా మాదే చెల్లుతుంది ఏదైనా సరే అని ఆ ఉద్దేశం మీద ఇవన్నీ బ్లాక్ చేసి ఈ సైట్లు కూడా అన్ని ఇవే కాదు చాలా దగ్గర సైట్లు కబ్జా చేయడం కూడా జరిగింది. జరిగి దానికోసం రాత్రిపూట వర్క్ చేస్తున్నారు, ఉదయం చేయట్లేదు ఏ వర్క్. దాన్ని బట్టి దాన్ని బట్టి అప్పుడు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి వాళ్ళ ఆటలు కట్టాలి. తర్వాత ప్రజలకు అన్నీ ఉపయోగకరంగా ఉండాలి తప్ప ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలని మేము కోరుతున్నాం.
రైట్ అండి. అంటే ఈ సిబిసిఎన్సీ ఆస్తులు అంటే క్రైస్తవ ఆస్తులు. ఇక్కడ వక్ఫ్ భూమి గాములు భూములు కానీ దేవాదాయ ధర్మశాఖ భూములు కానీ ఎక్కడ అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అటువంటి క్రైస్తవ మిషనరీ భూములు అసలు ఎంవీవీ గారి చేతికి ఎలాగెళ్ళాయి? వెనకాతలు ఎవరైనా అందజేశారా?
వెనకాల అందరం చేశారంటే మరి ఇది దీని విషయంలో నేను O S eighteen by two two thousand eight case చేసినప్పుడు కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయండి, అదే వినయ్ చంద్ గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు. కానీ అప్పుడు వినయ్ చంద్ గారు ఈ యొక్క ఎల్జీ పాలిమర్స్ బ్లాస్ట్ అయిన తర్వాత ఈ గవర్నమెంట్లో సాన్నిహిత్యం కలెక్టర్ గారు చెందిన తర్వాత ఇదేవో మ్యాన్ప్లేటింగ్ అయింది గవర్నమెంట్లో, అంతే తప్ప ఇది ఎవరి సొత్తు కాదు. ఇది సిబిసిఎన్సీ, ఇది క్రిస్టియన్ బాప్టిస్ట్ నార్థన్ సర్కార్ అసోసియేషన్ది. కాబట్టి ఇది ఎవరైనా సరే దీన్ని అను Christian people old age home, hostels, or urban schools ఇవి మెయింటైన్ అవ్వాలి తప్ప కానీ ఇందులో బిల్డింగ్లు కట్టి గేట్వే కమిటీలు కట్టి దీంట్లో స్విమ్మింగ్ పూల్ పెట్టడానికి అది ఆస్తులు చెల్లదు. బ్రిటిష్ వారు కూడా అప్పుడు ఇది నామ్స్ అనే మద్రాస్ కోర్టులో ఇచ్చారు. మద్రాస్ కోర్టు నుంచి కాకినాడ కోర్టులో దీన్ని వెయ్యాలి. దీన్ని కాకినాడ కోర్టు జ్యుడిషియల్ పార్ట్ ఎక్కడా కాదు. దీనిది కాకినాడ సెమినార్ ఉంది, సెమినార్ అండర్లో ఇవన్నీ జరగాలి. కానీ అప్పుడు గవర్నమెంట్లో మ్యాన్పులేట్ చేసి ఇది కబ్జా చేసి చేశారు తప్ప ఇప్పటికీ సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. దాని సెక్షన్ రిట్ పిటిషన్ కూడా పెండింగ్ ఉంది. దీని మీద గవర్నమెంట్ కోర్టులు కూడా కొంచెం ఆరా తీసి పబ్లిక్ ఉపయోగపరంగా ఈ సైట్ ఉండాలి తప్ప ఇరవై ఒక్క వే గజం కూడా పబ్లిక్ ఉపయోగపడాలి తప్ప స్వలాభం కోసం కాదు కానీ మేము కోరుతున్నాం.
అంటే క్రిస్టియన్ మిషనరీ ఆస్తులు ఉన్నాయో దీని మీద విజయనగరంలో విజయనగరంలో ఆర్ఆర్ జాన్ గారు అని చెప్పి ప్రత్యేకంగా దీని మీద కోర్టుకు వెళ్ళారు, అంటే మీ కూటమి సభ్యులతో పాటు. మరి రేపొద్దున ఇవన్నీ మళ్ళీ క్రైస్తవ భూములు క్రైస్తవులకి అప్పచెప్తారంటారా?
క్రైస్తవులకి అప్పు అప్పు చెప్పాలండి, నిజంగా క్రైస్తవులు చర్చ్ అండర్లో ఉండాలి. ఇవి ఏ చర్చిలో సెమినార్ కాకినాడ సెమినార్ అండర్లో ఉండాలి. ఇక్కడ లోకల్ చర్చిలో బాప్టిస్ట్ చర్చ్ అండర్లో కొన్ని ఉండాలి. తర్వాత ఇవి క్రిస్టియన్ బైబిల్ కాలేజీలు ఇవన్నీ ఇంప్రూవ్ అవ్వాలి, దీని మీదే ఇంప్రూవ్ అవ్వాలి. కానీ గవర్నమెంట్ ఇప్పుడు రాబోయే గవర్నమెంట్ దీన్ని పరిశీలించి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
రైట్ అండి. అంటే రానున్న దినాల్లో ఏవైతే ఇప్పుడు వైసీపీ యొక్క అది మొన్నటి వరకు ఉన్న ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ ప్రత్యర్థులు వారందరూ ఆపరించుకున్న భూములు, అంటే ఆక్రమించుకున్న భూములు, పేద నిరుపేద బడుగు వర్గాల ద్వారా లాక్కున్న భూములు, కొన్ని అయితే మరి శ్మశాన భూములు కూడా ఆక్రమించుకున్నారు. ఇవన్నీ మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందా లేదా వాళ్ళ కమిట్మెంట్ అయిపోతారా?
ప్రభుత్వాలు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అవన్నీ. ఎందుకంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టిన దగ్గర నుంచి చాలా వరకు అన్యాయం జరిగింది. కాబట్టి అవన్నీ జరగకుండా తప్పనిసరిగా ఎవరి భూములు వాళ్ళకే ఇవ్వాలి, ఎవరి ఆస్తులు వాళ్ళకే చెందాలి తప్ప ఇంకెవరు అన్యాక్రాంతంగా ఏ కార్యకర్త కానీ దాన్ని అనుభవించడానికి రూల్ లేదు.
రైట్ అండి. మరి మొట్టమొదటి ఇది ప్రధానం అంటే ప్రారంభం అనుకోవచ్చా?
ప్ర- ప్ర- ప్రారంభంకి వచ్చాం. ప్రారంభంలో ఈ గవర్నమెంట్ ప్రారంభంలో అన్నీ సక్రమంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. తర్వాత అన్ని అన్ని అందరు ప్రజలకు కూడా అన్ని ఉపయోగకరంగా కాన్స్టిట్యూషన్ కూడా కరెక్ట్గా ఉండాలి. కాన్స్టిట్యూషన్ ఏమీ మార్చడానికి వీలు లేకుండా ఉండాలని మేము కోరుతున్నాం.
రైట్ అండి. ఓ పక్క మరి ఏదైతే వ్యూ పాయింట్ మార్చారో ఆల్రెడీ నిన్నటికి నిన్నే మరి ఎవరైతే కూటమి కార్యకర్తలు ఉన్నారో అబ్దుల్ కలాం పేరు అయితే మార్చారు. రెండోది ఎన్టీఆర్ భవనం ఏదైతే ఉందో దాని యూనివర్సిటీ కూడా దాన్ని కూడా మార్చారు. అంటే నెక్స్ట్ ఈ దేన్ని మార్చిపోతున్నారో అంటే వైసీపీ వాళ్ళు మార్చినవి దేని మీద మీరు పోరాటం చేయబోతున్నారు?
పోరాటం అంటే వాళ్ళు యాక్ట్ ప్రకారం దాన్ని సవరించుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంత కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రజావేదికని కూల్చడం జరిగింది, ప్రజావేదికని. దాన్ని బట్టి ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా మేము అప్పుడు చేశాడు కాబట్టి మేము కూడా చేస్తున్నామని వాళ్ళు ఒక అవకాశం తీసుకొని చేస్తున్నారు తప్ప, కానీ ఒక రిజిస్టర్ అయిన తర్వాత దేన్ని కూల్చడానికి కానీ చేయడానికి రూల్ లేదు. కానీ ఒకసారి పరిశీలించి వారి న్యాయ నిపుణులతో పరిశీలించి వచ్చే రానున్న గవర్నమెంట్ని చక్కగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్నీ సక్రమం చేయాలని మేము కోరుతున్నాం.
రైట్ అండి. ఫైవ్ నైంటీ సిక్స్ జీవో ఏదైతే ఉందో దాని విషయంలో మరి రుషికొండను గుండు కొట్టేశారని చెప్పి ఆలోచన మీద కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఆ కేసుని వెనక్కి తీసుకుంటారా? ఎందుకంటే అధికారం మీద వచ్చింది కదా.
దాని విషయం అధికారం ఎవరిదని కాదండి, ప్రజల అధికారం బట్టి ప్రజల తీర్పు బట్టి వచ్చింది తప్ప అధికారం మందని కాదు. ప్రజలు ఎవరికైతే ఓటు వేసి గెలిపించారో ఆ నాయకులందరూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ భూములన్నీ అవన్నీ మళ్ళీ ఎవరికి చెందాలో ఎవరు ఉన్నదో అసలు ప్రజలకు ఉపయోగపడింది ఆ గెస్ట్ హౌస్లు కానీ ప్రజా సమస్యలు కానీ ప్రజలకు ఆస్తులు కానీ ఏవైనా వారికే చెంది, ఒకవేళ ఉపయోగపడిన ఇప్పుడు గెస్ట్ హౌస్లు కానీ ఏవైనా ఉన్నాయంటే అవన్నీ జగన్ గారు ముందు ఉన్నవి ఆ గెస్ట్ హౌస్ కట్టి ఇవన్నీ పరిశీలించి పునః పరిశీలించి సరైన న్యాయం చేకూర్చాలని మేము కోరుతున్నాం.
మరి పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే మరి ఇటు ఆ సీనియర్ అడ్వకేట్ మరి శామ్యూల్ ధనరాజ్ అయితేనేమి, మరి అలాగైతే చాలా మంది మరి కూటమి నాయకులు అయితే ఒకటే చెప్తున్నారు, ఇంకా ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా ముందుంది. అంటే ముందుంది ముసళ్ళ పండగ. ఏవేవైతే వైసీపీ నాయకులు వాళ్ళ అధికారంతో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మరి మంత్రులుగా వారి యొక్క మరి పేద నిరుపేద బడుగు వర్గాల భూములు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో అవన్నీ మరి వసూలు చేస్తామని, మళ్ళీ ఎవరు ఎవరి భూములు వారికి అందజేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.